మౌనంగా. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎక్కడ చూసుకున్నాం మనం?
అద్దంలో
అర్థము వాక్యం అనే అర్థము.
అద్దంలో. మీ అద్దంలో మీ మొహాలు కనపడినాయా?
కనపడను.
నా అద్దంలో నా మొహం కనపడింది నాకు. దేవుడి స్తోత్రం కలుగునుగా. నా ముఖం అద్దంలో కనపడింది అన్న వాళ్ళందరూ హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. సంతోషం, దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎలా బ్రతకాలో, మనం ఎలా ఉండాలో, మనం ఎలా ఉం-, ఎలా జీవించాలో ఒక ఆత్మీయుడు మనకు నేర్పించేది ఏంటిది?
వాక్యం.
వాక్యం.
వాక్యం మాత్రమే, లోకం కాదు. కానీ వాళ్ళు మనం ఎక్కడ చూస్తాము?
లోకం.
ఆత్మీయుడు కూడా ఎక్కడ చూస్తున్నాడు?
లోకం.
అందుకే యాకోబు రాసిన పత్రికలో ఒక మాట చెప్పాడు, రెండు జ్ఞానాలు ఉన్నాయి. ఏ జ్ఞానం అంటే ఒకటి,
ఒకటి లోక జ్ఞానం,
దేవుని
ఇంకోటి
దేవుని
దేవుని జ్ఞానం.
దేవుని జ్ఞానం. ఇప్పుడు అందరూ అనుసరించేది ఏంటి?
లోక జ్ఞానం.
లోక జ్ఞానం.
ఆ జ్ఞానం దేవుని తెలుసా? దెయ్యాల వంటిది, దాన్ని అనుసరించొద్దు మీరు. జ్ఞానం లేని యెడల
నన్ను అడుగు.
నన్ను అడుగు.
జ్ఞానం కలిగిన కుమారుడైన తండ్రిని
సంతోషం.
సంతోషం.
సంతో జ్ఞానవంతురాలు తన ఇంటిని
కట్టుకొను.
కట్టుకొను.
అన్నాడా? దేవుడికి స్తోత్రం కలుగును. మొరపెట్టండి అన్నాడు. దేనికి మొరపెట్టాలంట?
జ్ఞానం.
ఇల్లు లేకపోతే, ఉద్యోగాలు లేకపోతే, అప్పులు తిరగపోతే మొరపెట్టాలి. అవునా? అదేగా మనం నేర్చుకుంది క్రైస్తవులు ఇంతవరకు అదే నేర్చుకున్నాం చాలా వాటికి మనం.
కాదు కాదు.
కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? జ్ఞానం లేని యెడల నీవు నన్ను
అడుగు.
అడుగు.
నాకు మొరపెట్టు, తెలివి ఇవి వచ్చి నేను ఇస్తాను, నన్ను అడుగు అంటున్నాడు దేవుడు. కానీ మనం ఏం అడుగుతాము? అది అది మనం మార్చుకోలేని పరిస్థితి అదే. క్రైస్తవులు ఈరోజు మారని పరిస్థితి ఏంటంటే, ఏడు వారాలు ఉపవాసం పెట్టుకున్నా దేని పెట్టుకున్నావంటే జ్ఞానం కోసం పెట్టుకున్నానని ఎవరిని అంటారా?
ఉద్యోగం.
తెలివి కోసం పెట్టుకున్నానని ఎవడు అంటాడా? రక్షణ కోసం పెట్టుకున్నానని వాళ్ళు కూడా ఎవరు కనపడతలేదు వాళ్ళ. దేవుడికి స్తోత్రం కలుగునుగా. అవునా? మా బిడ్డల రక్షణ కొరకు ప్రార్థన పెట్టుకున్నా అన్న కుటుంబాలు కనపడతలేదు ఈ రోజున. నా పిల్లలు నశించిపోతున్నాడు, నా భర్త రక్షణ నిమిత్తం అండి, నా కుటుంబ రక్షణ, నా చుట్టబంధువుల రక్షణ నిమిత్తం పెట్టుకోవట్లేదు. మా అప్పుల కోసం అండి, మా సమస్యల కోసం అండి, మా ఇబ్బందుల కోసం అండి, మా రోగాల నిమిత్తం అండి. అసలు ఎందుకు వచ్చినాయి ఇవన్నీ? జ్ఞానం లేకపోవటం వల్ల, దేవుణ్ణి గురించిన జ్ఞానం లేకపోవటం వల్ల ఎందుకు ఇవి వచ్చింది, ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము, యథార్థంగా నడుస్తున్నావా, పవిత్రంగా ఉన్నావా, పరిశుద్ధంగా ఉన్నావా, ఆయన గురించిన జ్ఞానం మనకుందా? అసలు ఆయన ఏమై ఉన్నాడో మనకి ఇంతమటికి సరిగ్గా?
తెలియదు.
ఎన్నాళ్ళ నుంచి ఆత్మీయ జీవితంలో ఉంటున్నావు? ఎన్నాళ్ళ నుంచి దేవుని మందిరానికి వెళ్తున్నావు? దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావు, చదువుతున్నావు? నేను నీతిమంతుడైన ప్రకారం నువ్వు కూడా, నేను
నీతిమంతుడు,
నీతిమంతుడు.
పరిశుద్ధుడైన ప్రకారం నువ్వు కూడా.
పరిశుద్ధుడు.
పరిశుద్ధము.
ఆ నీతి ఆ పరిశుద్ధత మనకేమి?
లేదు.
అవన్నీ పక్కన పెట్టేసాం. దేవుని మందిరానికి మాత్రమే పరిమితం చేసి అక్కడి వరకు పెట్టి పక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా బ్రతకడానికి, మన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవడానికి మనం ఇష్టపడుతున్నాం. అందువల్ల దేవుని యొక్క జ్ఞానానికి మనం ఏమాత్రం తల. కానీ యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? నా ఇష్టం కాదు, నీ ఇష్టమే నెరవేర్చబడును గాక అన్నాడు.
నీ చిత్తము.
ఇవాళ మనం చెప్పగలుగుతామా? మాట మాత్రం మాత్రం చెప్తాం, ఏదైనా కావాలన్నా ఏదైనా కావాలన్నా నీ చిత్తమే నెరవేర్చబడును గాక అని అంటాం. కానీ ఎవరి చిత్తం నెరవేర్చుకుంటాం?
మన చిత్తము.
మన చిత్తం.
దానికోసమే ప్రయాసపడతాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నలుగురు మధ్యలో ప్రార్థన చేసాం అనుకో, అక్కడ చూసి ఎలా ప్రార్థన చేసిందో, దేనికోసం చేసిందో అని అనుకుంటారండి. ప్రార్థన మాత్రం ఏం చేస్తాం అందరి ముందు? దైవ చిత్తానుసారంగా జరగాలయ్యా, నీ చిత్తమే నెరవేర్చాలి. పైకి లేచిన తర్వాత మన చిత్తమే. లౌకిక జ్ఞానాన్ని ఉపయోగించొద్దు దైవజన్మ. దేవునితో పాటు మనం యుగాయుగాలు ఉండాలని దేవుడు ప్రేమించి ఇచ్చిన రక్షణ. ఆ రక్షణ దేనికి ఇచ్చాడంటే మనకి దేవునితో పాటు యుగాయుగాలు ఉండే నిమిత్తం ఇచ్చాడు దాన్ని. దాన్ని మనం దేనికి వాడుకుంటున్నాం? స్వచిత్తాలను నెరవేర్చుకోవడానికి వాడుకుంటున్నాం పిచ్చివాళ్ళలాగా. దేవుని వాక్యం ఎప్పుడు చెప్పే మాట, రేపేమి సంభవించిద్దో
నీకు తెలియదు.
మీకు తెలియదు.
నీకు తెలియదు. ఓ వెర్రివాడు, ఈ రాత్రి నీ ప్రాణం.
అడుగుతున్నా.
అడుగుతున్నాను.
ఆ జ్ఞానం మనకు కావాలి. ఈ రాత్రి వెళ్ళిపోతానేమో, ఈ రోజే నాకు ఇచ్చాడేమో. మరొక దినం అంటే ఎందుకు ఇస్తున్నాడు దేవుడు నీకు నాకు?
ఆయన చిత్తాన్ని నెరవేర్చ
అమ్మఒడి వచ్చిద్దనా? దేనికి వస్తున్నాడు?
ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి.
డ్వాక్రా రుణమాఫీ చేస్తాడనా?
ఏడు.
మరి పొద్దున్న లేచిన కానీ దానికోసమే కదా మనం ఎత్తుక్కునేది. పొద్దున్న లేసామంటే వీటి కోసం ఎత్తుకున్నా. కానీ దేవుడు నీకు ఎందుకు ఇస్తున్నాడు నూతనంగా? ఈ రోజైనా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని మార్చుకొని మారు మనసు పొంది దేవుని కృపను పొంది దేవుని రాజ్యాన్ని సిద్ధపడతావేమోనని ఇస్తున్నాడు దేవుడి స్తోత్రం. ప్రతి వాళ్ళు లేకగానే ఈరోజు మా పుట్టినరోజు అండి, ఈరోజు మా పెళ్లి రోజు అండి, అబ్బా దేవుడికి స్తోత్రం, చాలా సంతోషం అయ్యా, వందనాలు. మొన్నే నా పుట్టినరోజు కూడా అయింది. ఎందుకు వచ్చిందయ్యా క్రిస్టఫర్ నీకు నలభై నాలుగేళ్ళు ఎందుకు వచ్చింది నీకు? ఇంకా ఎందుకు ఇవ్వాలి నీకంటే? అయ్యా నీ చిత్తాన్ని ఎరిగి నీకు లోబడి నిన్ను మహిమపరిచే జీవితం కొరకు నాకు ఇస్తున్నావయ్యా. అది సద్వినియోగపరచుకుని ఆ సమయాన్ని నీ చిత్తాన్ని నెరవేర్చి నీతో పాటు ఉండే భాగ్యం దయచేయమని అడగని. ఇంకోటి ఏదైనా ఉందండి? ఇందాక పాడింది పాట ఏమని? నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా, నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. ఏదైనా మందనేది ఉందా?
లేదు.
ఉందా? ఏమైనా పోయేటప్పుడు ఏది నీకున్నదంతా దేవుడు కృపచేత ఇచ్చిందే.
రాదు. ఉంది.
అది గనక నిలబడాలంటే దైవికమైన జ్ఞానంతో ఎప్పుడైతే నువ్వు నేను నిలబడతామో వాటన్నిటిని ఎలా నడిపించుకోవాలో, ఎలా జీవించాలన్నీ దేవుడు మనకి సహాయం చేయగలిగిన వాడు దేవుడు ఇస్తాడు. అందుకని ఈ రాత్రి ఏం చెప్తున్నాడు? జ్ఞానం లేకపోతే నన్ను అడగండి, ఆ జ్ఞానం నీకు ఇస్తా, ఆ జ్ఞానమే నిన్ను నిలబెడతా, ఆ జ్ఞానమే నిన్ను కడుతుంది, ఆ జ్ఞానమే నీకు నువ్వు ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో నిన్ను నిలబడటానికి అవకాశాన్ని కల్పిస్తూ అంటాడు.
అడగండి.
అందుని బట్టి దేవుని రెండు చేతులు ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రభుయేసు నామమునికే మహిమ కలుగును గాక. అట్టి జ్ఞానంతో నింపబడి జ్ఞానవంతురాలు వల్ల జ్ఞానవంతులు జీవించాలన్న వాళ్ళందరూ కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ఫాదర్ లార్డ్ జీసస్, ఈ రాత్రి నువ్వు వచ్చిన ప్రతి విషయము, ఈ రాత్రి నువ్వు ఉన్న ప్రతి స్థితి, ఈ రాత్రి నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్య, నీకున్న కష్టం అన్నీ ఎరిగినటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదే, నీకు జ్ఞానం లేదు, నీకు జ్ఞానం కొదవగా ఉంది. ఆ జ్ఞానం అదిగో నా వాక్యం నుంచే వస్తుంది. ఆ వాక్యం నుంచి చదివి నేను చెప్పిన రీతిగా నువ్వు ఉంటే కనుక ఆ ప్రతి పరిస్థితిలో, ఆ ప్రతి స్థితిలో నీకు సహాయం సమృద్ధిగా జరుగుతుంది. నీ పక్షాన నేను నుండి యుద్ధం చేస్తానని దేవుడు మాట్లాడుతుండగా, అయ్యా నీ పరలోక జ్ఞానం నాకు కావాలయ్యా, ఈ లోక జ్ఞానం నేను అనుసరించక నీ జ్ఞానంను నేను పొందుకుని ఆయన ఎలా జీవించాలో, ఎలా కట్టుకోవాలో, ఎలా సంఘాన్ని నడిపించుకోవాలో, ఎలా కుటుంబాన్ని కట్టుకోవాలో, ఎలా నా వాళ్ళతో జీవించాలో అటు నేర్పించే జ్ఞానం నాకు దయచేయమని అందరూ ప్రార్థన చేద్దాం. మౌనిక సిస్టర్ ప్రే చేస్తారు. అందరం కలిసి ఏకీభవిద్దాం. ఒక రెండు నిమిషాలు.
మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకే వందనాలు, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Yes, Father Lord, thank you Jesus my Lord.
పరిశుద్ధుడా, మీకే గొప్ప స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి.
Hallelujah.
దేవా నా ప్రభా, నా తండ్రి, ఇప్పుడు దాకా పాట ద్వారా నా ప్రభా, ఆరాధన ద్వారా నిన్ను మహిమపరచడానికి నా ప్రభా, నా తండ్రి మమ్మల్ని నడిపించిన రీతిని బట్టి నీకే వందనాలు నా తండ్రి.
Thank you Jesus, thank you.
ఎవరైతే రాలేకపోయారో నా ప్రభా, మీ సన్నిధికి నడిపించండి, సహాయం చేయండి నా తండ్రి.
నాయనా, వారందరికీ నాయన
దేవా నా ప్రభా, అవును నా తండ్రి, నీ యొక్క వాక్ వాక్యం చేత మమ్మల్ని బలపరిచావు నా ప్రభా.
స్తోత్రం.
నా తండ్రి నా ప్రభా, లోక జ్ఞానం వలె కాక నా ప్రభా, పరలోక జ్ఞానం వలె నా ప్రభా, నా తండ్రి నా ప్రభా జీవించే కృపను దయచేయి నా తండ్రి. జ్ఞానం కొదుగా ఉండిన ఎడల నా ప్రభా, దేవా నా తండ్రి మీ పాదాల చెంత చేరి చేరమన్నావు నా ప్రభా.
అవును నాయన.
నా తండ్రి మా సొంత ఆలోచనలు బట్టి నా ప్రభా దేవా నడవకుండా నా ప్రభా, దేవా నా తండ్రి, దేవా నా ప్రభా, ఈ లోకంలో ఎంతో చెడ్డది నా ప్రభా. దేవా నా తండ్రి మాలో నా ప్రభా, మా హృదయాల్లో నా ప్రభా అటువంటి ఆలోచనలు ఏమి కలిగించుకోకుండా నీ యొక్క వాక్యాన్ని మా హృదయాల్లో నా ప్రభా నా తండ్రి స్థిరపరచుకొని నా ప్రభా మేము ఎలా నడవాలో ఎలా జీవించాలో నా ప్రభా మాకు నేర్పించండి నా తండ్రి. నీతిమంతులుగా నా ప్రభా దేవా నా తండ్రి నా తండ్రి మంచిగా నా ప్రభా నిజాయితీగా నా ప్రభా ఎవరిని మోసం చేసేవారిగా కాకుండా ఎవరిని ఒక మాట అనేవారిగా కాకుండా నా తండ్రి వేషధారణ జీవితం వలె కాక నా ప్రభా దేవా నా తండ్రి మీ సన్నిధిలో వచ్చినప్పుడు ఒకలాగా నా తండ్రి బయట ఉన్నప్పుడు ఒకలాగా నా ప్రభా దేవా నా తండ్రి అలా జీవించకుండా నా ప్రభా నీ యొక్క జ్ఞానాన్ని నా ప్రభా మేము ఎలా నడవాలో ఎలా జీవించాలో మాకు నేర్పించాను నా తండ్రి. దేవా నా ప్రభా అవును నా తండ్రి, లోకంలో ఏది శాశ్వతం కాదు నా తండ్రి, ఏది మాది కాదు నా ప్రభా. దేవా నా తండ్రి నా ప్రభా శరీరానుసారంగా కాక నా ప్రభా ఆత్మానుసారంగా నా ప్రభా దేవా మమ్మల్ని బలపరచండి యేసయ్యా, సహాయం చేయండి నా తండ్రి.
Yes Lord.
ఒక స్త్రీగా నా ప్రభా, ఒక తల్లిగా నా ప్రభా నా తండ్రిని నా ప్రభా మేము ఎలా బ్రతకాలో నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా మేము పరీక్షించుకొని నా ప్రభా నా తండ్రి పరిశుద్ధంగా నా ప్రభా మేము జీవించడానికి నా ప్రభా దేవా నా తండ్రి దేవా నా ప్రభా కృపను దయచేయండి నా తండ్రి. ఇల్లుని నా ప్రభా ఎలాగ నా ప్రభా ఆత్మీయతలో నడిపించాలో అటువంటి జ్ఞానాన్ని మాకు దయచేయండి నా తండ్రి. పిల్లల్ని ఏ రీతిగా నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా కుటుంబాన్ని కానీ నా ప్రభా సంఘంలో మేము ఎలా ఉండాలో నా ప్రభా బయట వారితో మేము ఎలా ఉండాలో నా ప్రభా నా తండ్రి మంచి ప్రవర్తన కలిగి నా ప్రభా నా తండ్రి దేవా నా ప్రభా ఎప్పుడు కూడా నా ప్రభా నీకు అసహ్యకరంగా నా ప్రభా జీవించేవారిగా కాక నా ప్రభా నిన్ను సంతోష పెట్టేవారిగా మా ప్రవర్తన ఉండేవారిగా సహాయం చేయండి నా తండ్రి.
అవునా తండ్రి. ఎస్.
దేవా మేము ఏ మాట మాట్లాడినా నా ప్రభా దేవా ఇది కరెక్టా కాదా, ఇది చేయొచ్చా చేయకూడదని నా ప్రభా నీ యొక్క వాక్యం గుర్తుండేలాగా కృపను దయచేయండి నా తండ్రి. నా ప్రభా నీ యొక్క వాక్యం చదివితున్నప్పుడు నా ప్రభా నామకాతగా చదివేవారిగా కాకుండా నా ప్రభా దాన్ని అనుసరించాలి అని నా ప్రభా తీర్మానం తీసుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. నీ యొక్క జ్ఞానాన్ని నా ప్రభా మాకు దయచేయండి, సహాయం చేయండి నా తండ్రి. వెర్రి వాళ్ళం నా తండ్రి దేవా నా ప్రభా లోక జ్ఞానంలో నా ప్రభా బ్రతకగా నా ప్రభా దేవా నా ప్రభా సహాయం చేయండి యేసయ్యా నా ప్రభా. నా తండ్రి మేము ఏ చోట ఉన్నా ఎక్కడ ఉన్నా సరే నా ప్రభా కేవలం నిన్ను మాత్రమే మహిమపరిచే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
Yes, Father,
దేవా నా ప్రభా నా తండ్రి ఎక్కడైనా నా ప్రభా నా తండ్రి నా ప్రభా మంచి ప్రవర్తన కలిగి ఉన్నాము అంటే నా ప్రభా నా తండ్రి కేవలం నా తండ్రి నీ నామంకి మహిమపరిచే వారిగా నా తండ్రి నా ప్రభ సహాయం చేయండి నా తండ్రి. మా గొప్పతనం ఎప్పుడూ కూడా ఉండకుండా నా ప్రభ మాకు మేము తగ్గించుకొని నా ప్రభ ఎల్లప్పుడూ నీ యొక్క జ్ఞానాన్ని పొందుతూ నా ప్రభ నీ యొక్క కృపను నా ప్రభ మేము పొందేవారుగా సహాయం చేయండి నా తండ్రి, సహాయం చేయండి నా తండ్రి. దేవా నా ప్రభ ఏ రీతిగా నా ప్రభ ఏ ఒక్క వస్తువు పోతే నా ప్రభ ఎంత శ్రద్ధ పెట్టి నా ప్రభ వెతుకుతామో నా ప్రభ నీ యొక్క వాక్కుని నా ప్రభ నీ యొక్క వాక్యాన్ని నా ప్రభ ఆశతో నా ప్రభ చదవడానికి కృపను దయచేయండి నా తండ్రి. మీ పాదాల చెంత చేరి ప్రార్థన చేసుకోవడానికి నా ప్రభ సహాయం చేయండి నా తండ్రి.
Father,
వ్యర్థమైన మాటలకి నా ప్రభ దేవా నా ప్రభ ఏనాడు చోటు ఇవ్వక నా ప్రభ ఫోనులకి కానీ నా ప్రభ వ్యర్థమైన మాటలకి కానీ నా ప్రభ వ్యర్థమైన నా ప్రభ నా తండ్రి ఇంట్లో పనులకి కానీ నా ప్రభ చోటు ఇవ్వక నా ప్రభ ఎప్పుడు నా ప్రభ మీ పాదాల చెంత చేరి నా ప్రభ నువ్వు ఎప్పుడైతే మాకు హెచ్చరిస్తావో నా ప్రభ ప్రార్థన చేయమని వాక్యం చదవమని నా ప్రభ మేము నెగ్లెక్ట్ చేయకుండా అశ్రద్ధ చేయకుండా నా ప్రభ నా తండ్రి నా ప్రభ మీ పాదాల చెంత చేయటానికి కృపను దయచేయండి నా ప్రభ. దేవా మమ్మల్ని క్షమించండి, సహాయం చేయండి నా తండ్రి. దేవా నా ప్రభ మా ఇరుగు పొరుగు వారితో మేము ఎలా జీవించాలో మాకు అటువంటి జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి.
అవును. Right.
మేము పిల్లలతో ఎలాగ మాట్లాడాలో అటువంటి జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి.
Yes. Right.
భర్తతో భార్యతో ఎలాగ ఎలా కుటుంబాలతో నా ప్రభ ఎలా జీవించాలో మాకు అటువంటి జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభ.
Right.
సంఘ సంఘం ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలో, తల్లిదండ్రులతో ఎలా మాట్లాడాలో, అత్తమామలతో ఎలా మాట్లాడాలో ప్రతి విషయం నా ప్రభ నా తండ్రి నీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభ.
Yes.
ఒక్కరోజు మాత్రమే కాక నా ప్రభ అంత వరకు నా ప్రభ నీ యొక్క జ్ఞానాన్ని నీ యొక్క కృపను నా ప్రభ మేము పొందుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభ ఈ లోకంలో మాకు ఏదైనా ఉంది అంటే నీ యొక్క కృప చేత మాత్రమే నా ప్రభ, మా జ్ఞానాన్ని బట్టి నా ప్రభ, మా మాటలు బట్టి కాదు నా తండ్రి. దేవా నీవు ఇచ్చిన కృప మాత్రమే నా తండ్రి. మేము ఎప్పుడు కూడా మమ్మల్ని హెచ్చించుకునే వారిగా కాక నా ప్రభ నిన్ను మాత్రమే హెచ్చింపబడే వారిగా సహాయం చేయండి నా తండ్రి. మీకే వందనాలు, మీకే స్తోత్రాలు నా తండ్రి. దేవా నా ప్రభ వర్షాలు పడినప్పటికీ నా ప్రభ నీ సన్నిధిని నా ప్రభ దేవా నడిపించిన రీతిని బట్టి నా తండ్రి, మీరు ఇచ్చిన గృహాన్ని బట్టి నా ప్రభ, సంఘాన్ని బట్టి నా ప్రభ, కుటుంబాన్ని బట్టి నీకే వందనాలు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ఆగిపోక సాగిపోవడానికి కృపను దయచేయండి నా తండ్రి.
Yes, thank you, thank you.
నా ప్రభ ఎన్ని ఆటంకాలు వచ్చినా నా ప్రభ దారి సరళం చేయబోతున్న దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా ప్రభ ఇంకే ఎంతో మంది నా ప్రభ అటువంటి స్థితిలో ఉన్నారు నా ప్రభ. టెంట్ కింద కానీ నా ప్రభ నా తండ్రి ఏ లేని లేని వారు నా ప్రభా ఎంతో మంది చర్చిలో లేని వారు ఎంతో మంది ఉన్నారు నా ప్రభా. సహాయం చేయండి వాళ్ళందరూ కూడా నా ప్రభా నేను ఘనపరిచే వారిగా సహాయం చేయండి నా తండ్రి. దేవా మీకే వందనాలు, మీకే స్తోత్రాలు నా ప్రభా. దేవా మా నా తండ్రి మేమందరం కూడా తీర్మానం తీసుకునే వారందరం కూడా నా ప్రభా అంతము వరకు చేసేవారిగా సహాయం చేయమని, నీ యొక్క కృపను నా ప్రభా ఎల్లప్పుడూ పొందుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. మేము నీతిమంతులుగా ఉంటే నీ యొక్క కవచాన్ని నా ప్రభా దేవా మాకు దయచేస్తావన్నావు నా ప్రభా, ఉంటానన్నావు నా ప్రభా.
ఎస్,
అవునా తండ్రి, మేము నీతిమంతులుగా ఉంటే నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా ఎవరైనా దుష్టులు నా ప్రభా నా తండ్రి వేలెత్తి చూపిస్తే నీ కన్నుగుడ్డు నేను ముట్టినట్టు అన్నావు నా ప్రభా. నా తండ్రి నిన్ను మేము నీతిమంతులుగా ఉండే కృపను నా ప్రభా మాకు దయచేయండి, సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల సన్నిధిలో చేర్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తమే పరలోకమందు నెరవేర్చున్నట్టు ఈ భూమి అందు నెరవేరును గాక. మాకు కావాల్సిన దిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా యెడల అపరాధం చేస్తున్న వారు మేము క్షమించులాగు తండ్రి, మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలో నీకు తేక తండ్రి, కీడుల నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము కూడి ఉన్న మనకును సకల జనులకు సకల పరిశుద్ధులకును సదా తోడుగుండి ఆయన కృపలో బలపరిచి ఆయన చిత్తానుసారంగా జీవించి ఆయనతో ఉండే యుగాయుగాల భాగ్యాన్ని ఆయన కృపతో దయచేయును గాక. ఆమేన్. ప్రేమ సమాధానాలు కర్త అయిన దేవుడే మనకు తోడే ఉండి నడిపించును గాక. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం ఎల్లవెల్ల మీ అందరికీ తోడే ఉండును గాక. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన ఆత్మలో దీవించును గాక.